ఒక యోగి ఆత్మకథ ఇరవై నాలుగవ అధ్యాయం. నేను సన్యాసం తీసుకోవడం. గురుదేవా, నేను బెంగాల్ నాగ్పూర్ రైల్వేలో నిర్వాహక ఉద్యోగానికి ఒప్పుకుంటే బాగుంటుందని నాన్నగారు ఆత్రంగా ఉన్నారు. కానీ నేను వద్దని ఖచ్చితంగా చెప్పేశాను అంటూ నేను, స్వామి, మీరు నాకు సన్యాస దీక్ష ఇయ్యరా అని ఆశగా అర్థిస్తూ మా గురుదేవుల వైపు చూశాను. వెనకటి సంవత్సరాల్లో నేను ఇదే కోరిక కోరినప్పుడు ఆయన నా నిశ్చయం ఎంత దృఢమైందో పరీక్షించడానికి దాన్ని నిరాకరించారు. అయితే ఈనాడు కరుణార్ద్ర దృష్టితో చిరునవ్వు నవ్వారు. మంచిది, రేపే నీకు సన్యాస దీక్ష ఇస్తాను అంటూ ప్రశాంతంగా ఇంకా ఇలా అన్నారు. నువ్వు సన్యాసం తీసుకోవాలన్న కోరిక విడవకుండా ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. నువ్వు దేవుణ్ణి నీ వేసవి అతిథిగా ఉండమని ఆహ్వానించకపోతే నీ జీవితపు చలికాలంలో ఆయన నీ దగ్గరికి రాడు అని తరచుగా అనేవారు లాహిరి మహాశయులు. ప్రియ గురుదేవా, పూజనీయులైన మీ మాదిరిగానే నేను కూడా సన్యాసిగా ఉండాలన్న కోరికను ఎన్నడూ విడిచిపెట్టలేను. అపారమైన అభిమానంతో ఆయన వైపు చూసి చిరునవ్వు నవ్వాను. పెళ్లి కానివాడు దైవ సంబంధమైన వాటి కోసం ఆరాటపడతాడు. ఆయన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. కానీ పెళ్ళైనవాడు ప్రాపంచిక విషయాల గురించి ఆరాటపడతాడు. తన పెళ్ళాన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. ఒక రకమైన ఆధ్యాత్మిక శిక్షణ పొందిన తర్వాత పెళ్లి చేసుకున్న మా స్నేహితుల్లో చాలామంది జీవితాల్ని నేను విడమరిచి చూశాను. వాళ్ళు లౌకిక బాధ్యతల సముద్రంలో ప్రయాణం మొదలుపెట్టి గాఢంగా ధ్యానం చెయ్యాలని చేసుకున్న తీర్మానాల్ని మర్చిపోయారు. జీవితంలో దేవుడికి రెండో స్థానం కేటాయించటం అన్నది నా ఊహకు అందని విషయం. చడీ చప్పుడు లేకుండా జన్మ జన్మాంతరాల్లో మనిషికి తన కానుకలు కురిపిస్తూ బ్రహ్మాండానికంతకు ఏకైక స్వామి అయినవాడే ఆయన. ఆ కానుకలకు ప్రతిగా మానవుడు ఆయనకి ఇవ్వదగిన కానుక ఒకే ఒకటి, అది తన ప్రేమ. దాన్ని ఇవ్వడానికైనా మానడానికైనా అతనికి అధికారం ఉంది.
సృష్టిలో అణువణువునా ఉన్న తన ఉనికిని గోప్యంగా కప్పి ఉంచటానికి అంతులేని శ్రమ తీసుకోవడంలో సృష్టికర్తకు ఒకే ఒక ఉద్దేశ్యం, ఒకే సున్నితమైన కోరిక ఉండి ఉంటుంది. మానవుడు స్వతంత్ర సంకల్పంతో మాత్రమే తనను అన్వేషించాలని. సర్వశక్తిమత్వం అనే ఉక్కు పిడికిల్ని నమ్రత అనే ఏ ముఖముల తొడుగులో మరుగుపరచలేదాయన? ఆ మర్నాడు నా జీవితంలో ఎన్నటికీ మరుపురాని రోజు. నాకు బాగా గుర్తు. ఆహ్లాదకరమైన ఆ రోజు గురువారం, పంతొమ్మిది వందల పదిహేను జులై నెల. కాలేజ్లో నేను పట్టభద్రుణ్ణి అయిన కొద్ది వారాలకే శ్రీరాంపూర్ ఆశ్రమం లోతట్టు బాల్కనీలో గురుదేవులు తెల్లటి ఒక కొత్త పట్టుబట్టను కాషాయవన్నె అద్దకం రంగులో ముంచారు. సన్యాసులు కట్టుకునే బట్టలకు సాంప్రదాయకంగా వాడే వన్నె ఇది. బట్ట ఆరిన తర్వాత సన్యాసి పరిధానంగా గురుదేవులు దాన్ని నాకు కప్పారు. ఒకనాటికి నువ్వు పడమటి దేశాలకు వెళ్తావు, అక్కడి వాళ్ళు పట్టును పసందు చేస్తారు అన్నారాయన. అందువల్ల మామూలుగా అందరూ కట్టుకునే నూలు బట్టకు బదులు ఒక గుర్తుగా నీకోసం పట్టుబట్ట ఎంపిక చేశాను. భారతదేశంలో సన్యాసులు పేదరికాన్ని ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి పట్టుబట్ట కట్టుకున్న స్వామి అవుపించటం అరుదు. అయితే చాలామంది యోగులు పట్టుబట్టలు కట్టుకోవడానికి కారణం అది నూలు బట్ట కన్నా ఎక్కువగా శరీరంలోని కొన్ని సూక్ష్మ ప్రవాహాల్ని సంరక్షించగలిగి ఉండడమే. తతంగాలు నాకు కిట్టవు అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. విద్వత్ రీతిలో నీకు సన్యాస దీక్ష ఇస్తాను. వివిదిష అనే సాంగోపాంగ సన్యాస దీక్షలో అగ్నికార్యం కూడా ఒకటి ఉంటుంది. ఈ ప్రక్రియలో ప్రతీకాత్మకంగా అంత్యక్రియలు జరుగుతాయి. శిష్యుడి భౌతిక కాయం మరణించినట్టు, దాన్ని జ్ఞానజ్వాలలో దహనం చేసినట్టు పరిగణిస్తారు. కొత్తగా దీక్ష ఇచ్చిన సన్యాసికి ఒక మంత్రం ఉపదేశిస్తారు. ఉదాహరణకు, ఈ ఆత్మ బ్రహ్మ అని కానీ, నువ్వే అది అని కానీ.
నేనే ఆయన అని కాని. అయితే శ్రీ యుక్తేశ్వర్ గారు నిరాడంబరతా ప్రియులు కనుక లాంఛనప్రాయమైన కర్మకాండలన్నీ కట్టిపెట్టి నన్నొక కొత్త పేరు ఎన్నుకోమని మాత్రమే అన్నారు. నీకు నువ్వే ఎన్నిక చేసుకునే హక్కు ఇస్తాను అన్నారు చిన్నగా నవ్వుతూ. యోగానంద అని చెప్పాను ఒక్క క్షణం ఆలోచించి. ఈ పేరుకు అర్థం యోగం ద్వారా పొందే ఆనందం అని. తథాస్తు. ముకుందలాల్ ఘోష్ అనే కుటుంబ వ్యవహార నామం విడిచిపెట్టేసి ఇక నుంచి నిన్ను సన్యాసాశ్రమ సంప్రదాయంలో గిరి శాఖకు చెందిన యోగానందుడిగా పిలుస్తారు. శ్రీ యుక్తేశ్వర్ గారి ముందు నేను మోకరిల్లి ఆయన నా కొత్త పేరు పలకటం మొట్టమొదటిసారిగా వింటున్నప్పుడు నా హృదయం కృతజ్ఞతతో పెల్లుబికింది. ఆనాటి కుర్ర ముకుందుడు ఒకనాటికెప్పటికో స్వామి యోగానందగా పరివర్తన చెందాలని ఎంత ప్రేమగా, ఎంత శ్రమకోర్చి హైరాణ పడ్డారు. ఆనందభరితుణ్ణై నేను స్వామి శంకరుల సుదీర్ఘ సంస్కృత స్తోత్రంలోంచి కొన్ని శ్లోకాలు చదివాను. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రజిహ్వే నచ ఘ్రాణనేత్రే నచ వ్యోమభూమిర్న తేజో న వాయుః చిదానందరూప శివోహం శివోహం. న మృత్యుర్న శంకా న మే జాతిభేద పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య చిదానందరూప శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకారరూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం నచాసంగతం నైవ ముక్తిర్న మేయ చిదానందరూప శివోహం శివోహం. ప్రతి స్వామి భారతదేశంలో చిరంతన కాలంగా మన్ననలు అందుకుంటూ వస్తున్న సన్యాస మఠామ్నాయానికి చెంది ఉంటాడు. కొన్ని శతాబ్దాల కిందట శంకరాచార్యుల వారు దీన్ని పునర్వ్యవస్థీకరించి ఇప్పుడున్న రీతిలోకి మార్చారు. ఆనాటి నుంచి ఋషితుల్యులైన మఠాధిపతుల అవిచ్ఛిన్న పరంపర దీనికి ఆధిపత్యం వహిస్తూ వస్తోంది. ఈ సన్యాస మఠామ్నాయంలో చాలామంది, బహుశా పది లక్షల మంది స్వాములు ఉన్నారు. అందులో ప్రవేశించటానికి వారు పాటించవలసిన నియమం సన్యాసులైన వారి దగ్గరే దీక్ష తీసుకోవడం. ఈ ప్రకారంగా సన్యాస మఠామ్నాయంలోని స్వాములందరూ గురు సార్వభౌములైన ఆది శంకరాచార్యుల వారి నుంచే తమ ఆధ్యాత్మిక పరంపర మొదలైనట్టు భావిస్తారు. వీరు పేదరికాన్ని, బ్రహ్మచర్యాన్ని, మఠాధిపతి పట్ల విధేయతను పాటిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. కేథలిక్ క్రైస్తవుల సన్యాసాశ్రమ విధులు కూడా చాలా విధాల అంతకన్నా ప్రాచీనమైన మఠామ్నాయ విధుల్ని పోలి ఉంటాయి. ప్రతి స్వామి తన కొత్త పేరుకు చివర మఠామ్నాయంలోని పది ఉపవిభాగాల్లోనూ ఒకదానితో తనకున్న ఔపచారిక సంబంధాన్ని సూచించే పదం ఒకటి చేర్చుకుంటాడు. ఈ దశనామి విభాగాల్లో ఒకటి గిరి శాఖ. శ్రీ యుక్తేశ్వర్ గారు, వారి వల్ల నేను ఈ శాఖకు చెందినవాళ్ళం. తక్కిన శాఖల్లో కొన్ని సాగర, భారతి, పురి, సరస్వతి, అరణ్య, తీర్థశాఖలు. సాధారణంగా స్వాముల సన్యాసాశ్రమం చివర ఉండే ఆనంద శబ్దం ఒకానొక నిర్దిష్ట మార్గంలో, స్థితిలో లేదా దివ్య విశిష్టత ద్వారా మోక్షం సాధించాలన్న ఆశయాన్ని సూచిస్తుంది. ప్రేమ, జ్ఞానం, వివేకం, భక్తి, సేవ, యోగం అన్న వాటిలో ఏదైనా అందుకు ఉపకరించవచ్చు. మానవజాతికంతకీ నిస్వార్థంగా సేవ చెయ్యాలని, వ్యక్తిగత సంబంధాల్ని, ఆకాంక్షల్ని విడిచిపెట్టాలని ఏర్పరచుకున్న ఆదర్శం వల్ల స్వాముల్లో చాలామంది భారతదేశంలో కానీ అప్పుడప్పుడు విదేశాల్లో కానీ మానవ సేవలోనూ విద్యా సంబంధమైన కార్యకలాపాల్లోనూ చురుకుగా పాల్గొంటూ ఉంటారు. కుల, మత, వర్గ, వర్ణ, లింగ, జాతి విద్వేష దురభిమానాలన్నింటినీ విడిచిపెట్టి స్వామి మానవ సౌభ్రాతృ నియమాల్ని పాటిస్తాడు. కేవల పరబ్రహ్మైక్యమే అతని లక్ష్యం.
నేనే ఆయన, సోహం అన్న భావనతో జాగృత సుప్త చైతన్యాన్ని మధిస్తూ సంతుష్ట మనస్కుడై ప్రపంచంలో విహరిస్తాడు కానీ ప్రపంచానికి చెందడు. అప్పుడే అతనికి స్వామి, స్వ అంటే ఆత్మ, దాంతో ఐక్యం కావడానికి యత్నించేవాడు స్వామి అన్న బిరుదు సార్థకమవుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు స్వామి, యోగి కూడా. మఠ సంబంధ కారణంగా స్వామి అయిన వాడల్లా యోగి కానక్కర్లేదు. దైవ సాక్షాత్కారం కోసం శాస్త్రీయమైన ఒక పద్ధతిని సాధన చేసేవారు ఎవరైనా యోగే. ఆయన పెళ్ళైనవాడు కావచ్చు, పెళ్ళి కానివాడు కావచ్చు, లౌకిక బాధ్యతలు గలవాడు కావచ్చు, ఔపచారికమైన మత సంబంధాలు గలవాడు కావచ్చు. ఒక స్వామి కేవలం కఠోర త్యాగంతో కూడిన శుష్కమైన జ్ఞాన మార్గాన్ని అనుసరించటం సంభవమే. కానీ యోగి ఖచ్చితమైన నియమానుసార సాధనలో నిమగ్నుడై దాని ద్వారా మనస్సును శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టుకుని క్రమంగా ఆత్మవిముక్తి సాధిస్తాడు. ఆవేశహేతువుల వల్లనో విశ్వాసం వల్లనో దేన్ని గుడ్డిగా నమ్మకుండా యోగి సనాతన ఋషులు ప్రప్రథమంగా గుర్తించి సాకల్యంగా పరీక్షించి చెప్పిన ఆధ్యాత్మిక అభ్యాసాల్ని సాధన చేస్తాడు. భారతదేశంలో ప్రతి యుగంలోనూ యోగ విద్య నిజంగా విముక్తి సాధించిన క్రీస్తు వంటి నిజమైన యోగీశ్వరుల్ని తయారు చేసింది. ప్రతి శాస్త్రం మాదిరిగానే యోగ విద్య ప్రతి దేశం ప్రజలు, ప్రతి కాలం ప్రజలు సాధన చెయ్యదగ్గది. యోగ విద్య పాశ్చాత్యులకు ప్రమాదకరమైనది లేదా నప్పనిది అంటూ అజ్ఞానులైన రచయితలు కొందరు ప్రతిపాదించిన సిద్ధాంతం పూర్తిగా అసత్యమే కాక, చిత్తశుద్ధి గల విద్యార్థులు అనేక మంది యోగ విద్య వల్ల అనేక లాభాలు పొందడానికి వీలు లేకుండా ఘోరంగా నిరోధించింది. యోగ విద్య ఆలోచనల సహజ సంక్షోభాన్ని అదుపులో పెట్టే ఒకానొక పద్ధతి. లేకపోతే ఆ సంక్షోభం సత్యమైన తమ ఆత్మస్వరూపాన్ని దర్శించనివ్వకుండా మానవులందరినీ, అన్ని దేశాల వాళ్ళని నిష్పక్షపాతంగా నిరోధిస్తుంది.
రోగ నివారకమైన సూర్యకాంతి మాదిరిగా యోగ విద్య తూర్పు దేశాల వాళ్ళకి పడమటి దేశాల వాళ్ళకి కూడా సమానంగా లాభం కలిగిస్తుంది. చాలామంది ఆలోచనలు నిర్విరామమైనవి, నిలకడలేనివి కనుక మనస్సును అదుపులో పెట్టే యోగశాస్త్రం ఆవశ్యకత సుస్పష్టమవుతోంది. సనాతన ఋషిపుంగవుడు పతంజలి యోగశాస్త్రాన్ని నిర్వచిస్తూ ఒకటి విడిచి ఒకటి చొప్పున చైతన్యంలో లేచే తరంగాల్ని శమింపజేయటం అన్నాడు. యోగసూత్రాలు అనే పేరుతో ఆయన సంగ్రహంగా రాసిన మహాగ్రంథం హిందూ షడ్దర్శనాల్లో ఒకటి. పాశ్చాత్య తత్వశాస్త్రాలకు భిన్నంగా హిందూ షడ్దర్శనాల్లో కేవలం సిద్ధాంతపరమైన బోధలే కాకుండా ఆచరణ సాధ్యమైనవి కూడా పొందుపరచి ఉన్నాయి. హిందూ దర్శనాలు ఊహకు అందే సత్వమీమాంసాపరమైన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు అన్వేషించిన మీదట శాశ్వత బాధా నివృత్తిని, అక్షయ ఆనందాన్ని కలిగించడానికి తోడ్పడే నిర్దిష్టమైన ఆరు శాస్త్రాల్ని రూపొందించాయి. ఆరు దర్శన శాస్త్రాల్లోకి యోగ సూత్రాల్లో ప్రత్యక్ష సత్యదర్శన సాధనకు ఉపకరించే అత్యంత సమర్థమైన పద్ధతులున్నాయని తర్వాతి కాలపు ఉపనిషత్తులు ఉద్ఘోషించాయి. ఆచరణ సాధ్యమైన యోగ ప్రక్రియల ద్వారా మానవుడు ఊహాపోహల ఊసరక్షేత్రాల్ని శాశ్వతంగా విడిచిపెట్టి సత్యసారాన్ని అనుభవంలో ప్రత్యక్షీకరించుకుంటాడు. పతంజలి యోగశాస్త్రాన్ని అష్టాంగ యోగం అంటారు. అందులో మొదటి మెట్లు యమం, నైతిక వర్తన, నియమం, మత ధర్మానుష్ఠానం, ఇతరుల్ని బాధ పెట్టకపోవడం, ఎప్పుడూ సత్యాన్ని పాటించటం, దొంగతనం చెయ్యకపోవటం, ఇంద్రియాల్ని నిగ్రహించుకోవటం, దేనికి ఆశపడకపోవటం అన్న వాటితో యమం నెరవేరుతుంది. శారీరక మానసిక పరిశుద్ధత, తృప్తి, స్వయం శిక్షణ, పవిత్ర గ్రంథాల్ని అధ్యయనం చెయ్యడం, దేవుడి మీద భక్తి నియమం కిందికి వస్తాయి. తర్వాతి మెట్లు ఏవంటే ఆసనం, వెన్నెముకను నిటారుగా నిలిపి శరీరాన్ని నిలకడగా ధ్యానానికి అనువైన సుఖాసనంలో ఉంచాలి. నాల్గవది ప్రాణాయామం. ఐదు ప్రత్యాహారం.
చివరి మెట్లు అసలు యోగం కిందికి వచ్చే అంగాలు. ధారణ అంటే ఏకాగ్రత, మనస్సును ఒకే ఆలోచన మీద నిలిపి ఉంచటం. ఏడు ధ్యానం. ఎనిమిది సమాధి. ఈ అష్టాంగయోగ మార్గం అంతిమ లక్ష్యమైన కైవల్యానికి చేరుస్తుంది. అందులో యోగి బుద్ధిగ్రాహ్యతకు అతీతంగా ఉండే సత్యాన్ని సాక్షాత్కరింపచేసుకుంటాడు. ఎవరు గొప్ప, స్వామే యోగా అని ఎవరైనా అడగవచ్చు. దేవుడితో ఐక్యాన్ని సాధిస్తే వివిధ మార్గ విభేదాలు వెంటనే అదృశ్యమవుతాయి. అయితే భగవద్గీత మాత్రం యోగంలోని పద్ధతులు సర్వాంగీణమైనవని చెబుతుంది. వీటి ప్రక్రియలు సన్యాస జీవితం వైపు మొగ్గు చూపే ఏ కొద్దిమంది మాదిరిగానో కేవలం కొన్ని తరహాల మనుషుల కోసం, కొన్ని మనస్తత్వాల మనుషుల కోసం ఉద్దేశించినవి కావు. సాధకుడు ఏదో ఒక విశిష్ట సంప్రదాయానికి బద్ధుడై ఉండవలసిన ఆవశ్యకత యోగంలో లేదు. యోగశాస్త్రం విశ్వజనీనమైన ఆవశ్యకతను నెరవేరుస్తుంది కాబట్టి దానికి సహజమైన విశ్వజనీన ఆకర్షణ ఉంది. నిజమైన యోగి ప్రపంచంలో విధి విధేయుడై ఉండిపోవచ్చు. అక్కడ అతను నీటి మీద వెన్నముద్ద లాంటివాడు. అంతేకాని క్రమశిక్షణ లేని మానవ సముదాయం మాదిరిగా గిలకొట్టకుండా ఉంచిన ఇట్టే నీళ్లు కలపడానికి వీలైన పాల వంటివాడు కాదు. మానవుడు అహంకారజన్యమైన వాంఛల పట్ల మానసికమైన అనాసక్తిని నిలుపుకుంటూ దైవ నిర్ణీతమైన ఉపకరణంగా సౌముఖ్యంతో జీవితంలో తన పాత్రను తాను నిర్వహిస్తూ ఉన్నట్లయితే లౌకిక బాధ్యతలు నెరవేర్చడం అన్నది మనిషిని దేవుడి నుంచి దూరం చెయ్యనక్కర్లేదు. అయితే అందుకు మనిషి మానసికంగా అహంకారజనితమైన కోరికల్లో చిక్కుకొని ఉండకుండా తనను దేవుడి ఉపకరణంగా మనసారా భావించుకుంటూ జీవితంలో తన పాత్ర నిర్వహించాలి. ఈనాడు అమెరికన్, యూరోపియన్ లేదా హైందవేతర దేహ దేహాల్లో జీవిస్తున్న మహాపురుషులు ఎందరో ఉన్నారు. వీరు యోగి, స్వామి అన్న మాటలు సైతం ఎన్నడూ విని ఉండకపోయినప్పటికీ ఆ పదాలకు నిదర్శనంగా నిలిచే ఆదర్శప్రాయులు.
మానవజాతికి తాము చేసిన నిస్వార్థ సేవ వల్లనైతేనేమి, కామవాసనలన్నీ ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవడం వల్లనైతేనేమి, ఏకోన్ముఖమైన దైవ ప్రేమ వల్ల అయితేనేమి, మహత్తరమైన ఏకాగ్రతా సాధన శక్తుల వల్ల అయితేనేమి, వీరంతా ఒక విధంగా యోగులే. యోగ లక్ష్యాన్ని, ఆత్మ నిగ్రహాన్ని నిలుపుకున్నవారే. వీరికి కనుక మనస్సును, జీవితాన్ని ఇప్పటికన్నా ఉద్దిష్ట మార్గంలో నడిపించగల యోగమనే నిర్దిష్ట శాస్త్రాన్ని బోధించినట్లయితే ఇంకా ఉన్నత స్థితుల్ని అందుకోగలుగుతారు. పాశ్చాత్య రచయితలు కొందరు యోగశాస్త్రాన్ని పైపైని తడిమి తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ అటువంటి విమర్శకులెన్నడూ దాన్ని సాధన చేసిన వాళ్ళు కారు. యోగశాస్త్రానికి అర్పించిన వివేకవంతమైన నివాళులలో స్విట్జర్లాండ్ దేశపు ప్రఖ్యాత మనస్తత్వవేత్త డాక్టర్ సిజి యూంగ్ చేసిన ప్రశంసలు చెప్పుకోదగ్గవి. ఏ మత పద్ధతి అయినా శాస్త్రీయమైనది అని చెప్పుకోగలిగినప్పుడు పశ్చిమ దేశాల్లో కూడా దానికి ప్రజల ఆదరణ లభిస్తుందని ఖచ్చితంగా నమ్మవచ్చు. యోగం ఈ ఆశ నెరవేరుస్తుంది అంటాడు డాక్టర్ యూంగ్. కొత్త మీద కలిగే మోజు, తెలిసి తెలియని వాళ్ల వ్యామోహం సంగతి అలా ఉంచి యోగ విద్యకు చాలామంది అనుయాయులు ఏర్పడటానికి మంచి కారణం ఉంది. అదుపులో ఉంచుకోదగ్గ అనుభవాన్ని ఇస్తుంది ఇది. ఈ విధంగా శాస్త్ర ప్రమాణానికి కావలసిన యథార్థాల అవసరాన్ని తీరుస్తుంది. ఇంతేకాకుండా జీవితంలో ప్రతి దశకు వర్తించే విధంగా దీనికి గల వ్యాప్తి గాఢతల వల్ల, ప్రాచీనత వల్ల, సిద్ధాంత పద్ధతుల వల్ల ఎన్నడూ కలలో కూడా అనుకోని వాటిని ఇది సాధ్యం చేసి నిరూపించవచ్చు. మతపరంగా కానీ తాత్వికంగా కానీ చేసే ప్రతి సాధనకు మనోవైజ్ఞానిక క్రమశిక్షణ అనేదే అర్థం. అంటే అది మానసిక ఆరోగ్య శాస్త్ర పద్ధతి అన్నమాట. యోగంలో చెప్పే బహువిధాలైన కేవల శరీర వ్యాయామ పద్ధతులకు కూడా శరీరారోగ్య శాస్త్రమనే అర్థం. మామూలు కసరత్తు కన్నా, శ్వాస ప్రశ్వాస అభ్యాసాల కన్నా గొప్పదిది. ఇది కేవలం యాంత్రికం, శాస్త్రీయం మాత్రమే కాకుండా తాత్వికం కూడా కావడమే దానికి కారణం. శరీర భాగాల శిక్షణలో ఇది వాటిని సంపూర్ణ ఆత్మతో అనుసంధానం చేస్తుందన్నది సుస్పష్టమే. ఉదాహరణకు ప్రాణాయామ సాధనలో ప్రాణమన్నది ఊపిరే కాకుండా బ్రహ్మాండంలోని విశ్వ సంచాలక శక్తి కూడా. యోగానికి ఆధారభూతమైన భావనల్ని గ్రహించుకోకుండా చేసే యోగ సాధన వ్యర్థం. శారీరక, ఆధ్యాత్మిక భావనల్ని రెంటినీ ఇది అసాధారణ రీతిలో ఒకదాంతో ఒకటి సంపూర్ణంగా మిళితం చేస్తుంది. ఈ భావాల్ని, ప్రక్రియల్ని రూపొందించిన అనేక వేల సంవత్సరాల అవిచ్ఛిన్న సంప్రదాయ ఫలంగా అవసరమైన ఆధ్యాత్మిక పునాదులు ఏర్పడ్డ తూర్పు దేశాల్లో యోగశాస్త్రం శరీరాన్ని, మనస్సును సమైక్యం చేసే సంపూర్ణ సముచిత పద్ధతి అని, వాటి సమైక్యాన్ని ప్రశ్నించే తావు లేదని నేను నిస్సంకోచంగా విశ్వసించగలను. ఈ సమైక్యం చైతన్యాన్ని అధిగమించే అతీంద్రియ సహజావబోధాల్ని సాధ్యం చేసే మానసికావస్థను కల్పిస్తుంది. భగవత్ స్వరూపమైన ప్రకృతిని బాహ్యంగా జయించటం ఎంత అవసరమో ఆత్మ సంయమమనే అంతర్విజ్ఞానం కూడా అంత అవసరమని గ్రహించే రోజు పడమటి దేశాలకు దగ్గర పడుతోంది. పదార్థమనేది వాస్తవానికి ఘనీభూత శక్తి అని శాస్త్రీయంగా ప్రస్తుతం నిర్వివాదమైన సత్యం. దీనివల్ల మానవుల మనస్సులు శాంతపడి విశాలమయ్యే రోజు అణుయుగంలో వస్తుంది. రాళ్ళు, లోహాల వంటి పదార్థాలలోని శక్తుల కన్నా మహత్తరమైన శక్తుల్ని మానవ మనస్సు తనలోంచే విడుదల చేయగలదు, చేసి తీరాలి కూడా. లేకపోతే కొత్తగా బంధ విముక్తి పొందిన భౌతిక అణుశక్తి ప్రపంచం మీద విరుచుకుపడి పిచ్చిగా నాశనం చేస్తుంది. ఆటం బాంబుల గురించి మానవజాతికి గల ఆందోళన వల్ల కలిగే పరోక్ష లాభం బహుశా యోగశాస్త్రం పట్ల ప్రయోజనాత్మకమైన ఆసక్తి కావచ్చు. ఇది నిజంగా బాంబు దెబ్బకు ధ్వంసం కాని గూడు. ఒక యోగి ఆత్మకథ ఇరవై నాలుగవ అధ్యాయం నేను సన్యాసం తీసుకోవడం సమాప్తం.